అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి దిల్లీలో ఎన్డీఏ పక్షాల సమావేశం జరుగుతూ ఉంది ఎన్డీఏ పక్షి సమావేశంలో ఎన్డీఏ పక్ష నేతగా ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోడీని ఏకగ్రీవంగా ఎన్డీఏ పక్షాలని అనుకున్నట్టు అనుకున్నటువంటి సమాచారం అంతా ఉంది అది అనుకున్నదే అయితే ఈ మొత్తం ఎన్డీఏ సమావేశంలో చంద్రబాబు చాలా కీలకంగా మారారు ఆయన చక్రం తిప్పుతున్నట్టు రాష్ట్రానికి కూడా కీలక మంత్రి పదవులు రాబోతున్నట్టు ఎన్డీఏతో అంటే బీజేపీలో కీలకమైనటువంటి కండిషన్ కూడా చంద్రబాబు పెట్టడం మనకు అర్థమవుతున్నటువంటి విషయం సరే కీలకమైనటువంటి మంత్రి పదవులు కూడా రాష్ట్రానికి రాబోతున్నాయి లోక్సభ డిప్యూటీ స్పీకర్గా టీడీపీ తీసుకోబోతా ఉంది ఒకనాడు ఎన్డీఏ స్టార్టింగ్లో టీడీపీ లోక్సభ స్పీకర్గా కూడా చేసింది ఒక టైంలో బాలయోగి గతంలో ఎన్డీఏ స్పీకర్ అంటే లోక్సభకు స్పీకర్గా ఉన్నారు ఎన్డీఏ పరిపాలనలో ఇప్పుడు మళ్ళా డిప్యూటీ స్పీకర్ని తీసుకోబోతున్నట్టు మనకు అంటున్న సమాచారం డిప్యూటీ స్పీకర్గా నెల్లూరు ఎంపీగా గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీ కాబోతున్నారు అనేటువంటిది మనకు అంటున్నటువంటి సమాచారం అది కాక రెండు క్యాబినెట్ మంత్రి పదవులు తర్వాత రెండు ఎంఓఎస్లు తీసుకోబోతున్నట్టు మనకు అంటున్న సమాచారం రెండు ఎంఓఎస్ల్లో ఒకటి శ్రీకాకుళం సంబంధించినటువంటి ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు ఎవరైతే ఎర్రనాయుడు కొడుకున్నారు ఎవరైతే యాక్టిక్ సాధించున్నారో రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవై మూడు మూడుసారి వరుసగా ఎంపీగా గెలిచినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడిని క్యాబినెట్ మంత్రి పదవి తీసుకోబోతున్నట్టు మనకు అంత ఉన్న సమాచారం మరొక క్యాబినెట్ పోస్ట్ కూడా ఉండబోతా ఉంది అది ఎస్సీకి ఇవ్వాలని చెప్పేసి టీడీపీ భావిస్తోంది చిత్తూరుకు సంబంధించినటువంటి ఎంపీ అంటే ఐఆర్ఎస్ ఆఫీసరు అతను మాజీ ఐఆర్ఎస్ ఆఫీసరు అతనికి కానీ లేదా బాపట్ల నుంచి గెలిచినటువంటి ఎంపీ అభ్యర్థి కానీ ఇద్దరులో ఒకరికి ఒక మంత్రి పదవి క్యాబినెట్ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి టీడీపీ భావిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది అంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి లోక్సభ డిప్యూటీ స్పీకర్ అంతా ఉంటే ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి కేబినె కేంద్ర క్యాబినెట్లో చోటు దక్కించడం అలానే ఒక ఎస్సీ సామాజిక వర్గానికి కేంద్ర క్యాబినెట్లో చోటు దక్కించడం అనేటువంటిది ఒక నిర్ణయంగా టీడీపీ తీసుకున్నట్టు ఇప్పటికే మనకు అనుకున్నటువంటి సమాచారం అది కాక కూడా జనసేనకి సంబంధించినటువంటి బాలసె ఎవరైతే కాపు సమాజ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నారో ఆయనకి కూడా ఎంఓఎస్ రాబోతుంది గత ఇండిపెండెంట్ ఛార్జ్తో కూడిన ఎంఓఎస్ రాబోతుంది అనేటువంటిది మనకి అంతున్న సమాచారం అంటే టీడీపీకి రెండు క్యాబినెట్ మరియు రెండు ఎంఓఎస్లు జనసేనకి ఒక ఎంఓఎస్ ఇండిపెండెంట్ ఛార్జ్తో కూడినటువంటి ఎంఓఎస్ రాబోతున్నట్టు అలానే బీజేపీ నుంచి గెలిచినటువంటి పురంధేశ్వరి కూడా కీలకంగా క్యాబినెట్ రాబోతున్నట్టు మనకి అందుతున్నటువంటి సమాచారం సరే అయితే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిన అంశాలు కూడా ఉన్నాయి చంద్రబాబు నాయుడు ఏ మేరకు చక్రం తిప్పుతున్నారు అనేటువంటిది కూడా రాజ్యసభలో ఇప్పటికీ వైసీపీకి స్టిల్ ఇప్పటికీ కూడా పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు అంటే దీంట్లో ఒక రాజ్యసభ మొత్తం పన్నెండు ఉన్నప్పటికీ కూడా వేమిరెడ్డి తన రాజ్యసభగా ఉన్నప్పటికీ కూడా నెల్లూరు ఎంపీగా ఎన్నికయ్యాడు కాబట్టి అతను రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తారు కాబట్టి ఇంకా వైసీపీకి పదకొండు రాజ్యసభ సభ్యులు ఉన్నారు ఆ పదకొండు రాజ్యసభ సభ్యుల్లో కూడా అయోధ్య రామిరెడ్డి తర్వాత వైవి సుబ్బారెడ్డి తర్వాత విజయసాయిరెడ్డి ఈ ముగ్గురం మినహాయించేసి మిగతా వాళ్ళందరినీ కూడా అయితే బీజేపీలో లేదా టీడీపీలో విలీనం చేయడానికి చర్చ జరుగుతున్నట్టు కూడా మనకు అందుతున్న సమాచారం అయితే ఒకటి ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాలి ఇప్పుడు మారిన బలాబలాల ప్రకారం ఎవరైనా రాజ్యసభ సభ్యులు ఖాళీ అయితే వైసీపీకి వచ్చే ఛాన్స్ లేదు టీడీపీకి వచ్చే ఛాన్సే ఉంది ఎందుకంటే రాష్ట్రంలో టీడీపీ బలం విపరీతంగా పెరిగింది నూట ముప్పై ఐదు స్థానాలతోటి టీడీపీ పెద్ద పార్టీగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అవతరించడం జరిగింది ఎమ్మెల్యే పోస్టులతో అది కాకుండా ఇరవై ఒకటి స్థానాలతోటి జనసేన గెలవడం జరిగింది అంటే రెండో అతిపెద్ద పార్టీగా జనసేన ఉంది కేవలం పదకొండు స్థానాలతో మూడో పార్టీగా మాత్రమే వైసీపీ ఉంది అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితుల్లో వైసీపీ ఉంది కాబట్టి రేపు రాజ్యసభ కంటిన్యూ కావాలన్నా ఇప్పుడు ఏదైనా అవసరాలు తీరాలన్నా ఖచ్చితంగా అధికారంలో ఉంటే అవసరం కాబట్టి వైసీపీ రాజ్యసభ సభ్యులు కూడా ఖచ్చితంగా ఆలోచించే పరిస్థితుల్లో ఉన్నారనేది వాళ్ళతో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు టచ్లోకి వెళ్ళినట్టు మనకు అంతున్న సమాచారం వైసీపీ రాజ్యసభ పక్షం కూడా వీటి వస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది అయితే ఇంకో కీలకమైన అంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను రాబోయే ఇప్పటికిప్పుడైతే నాయుడు ఎన్డీఏ కన్వీనర్ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నాడు తొమ్మిదో తారీఖు నరేంద్ర మోడీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నాడు అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మీ అందరికీ ఎస్ ఎక్స్క్లూజివ్ రిపోర్టు మనం టీవీ నుంచి అందిస్తూ ఉన్నాం ఏంటి అంటే రాబోయే రెండు సంవత్సరాల తర్వాత దేశ రాజకీయాల్లో చాలా కీలకమైన మార్పులు రాబోతున్నాయి అది ఏంటంటే బీజేపీ వాళ్ళ ఐడియాలజికల్ ప్రకారం అంటే వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఒక ఏజ్ దాటిన తర్వాత రాజకీయాల నుంచి రిటైర్ కావాలి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉన్నారు ఆ ప్రధాని పోస్ట్ నుంచి ఆయన రిటైర్ కావాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మరో కొత్త వ్యక్తు ఎన్నికలకు పోవాలి కాబట్టి రెండోది బీజేపీకి సొంతంగా ప్రజెంట్ మెజార్టీ లేదు కాబట్టి కొన్ని పార్టీలతో కలిసిన కూటమిగా మాత్రమే ఎన్డీఏ అధికారం ఉంది కాబట్టి ఇప్పటికైతే ఎన్డీఏ కూటమిగా రెండు వందల తొంభై మూడు స్థానాలు ఉన్నాయి దీంట్లో బీజేపీగా రెండు వందల నలభై స్థానాలు ఉన్నాయి తర్వాత పెద్ద పార్టీగా టీడీపీకి పదహారు స్థానాలు ఉన్నాయి తర్వాత మరో పెద్ద పార్టీగా నితీష్ కుమార్కి పన్నెండు స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో చాలా కీలకమైన అవసరాలు ఎన్డీఏకి ఉన్నాయి కాబట్టి రేపు రాబోయే కాలంలో కొత్త పార్టీని కూడా ఎన్డీఏలో తీసుకురావాలంటే ఉదాహరణకి డిఎంకే స్టాలిన్ నాయకత్వం ఉన్న డిఎంకేని కూడా తీసుకురావాలి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీని ఎన్డీఏ తీసుకురావాలి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ బీజేపీని కేంద్రం అధికారం తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు అవసరం తర్వాత ఆయన అనుభవం యొక్క అవసరం కూడా ఎన్డీఏ కనపడుతుంది కాబట్టి ఆయన డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ చేయబోతున్నారు టూ ఇయర్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎంగా నూట ముప్పై ఐదు స్థానాలతో ఉన్నటువంటి టీడీపీ సభ్యులు అప్పుడు చంద్రబాబు నాయుడు కనుక ఒకటి రాజ్యసభలోనూ ఇంకోటో కేంద్రానికి వెళ్ళిపోతే అప్పుడు నూట ముప్పై నాలుగు స్థానాలుగా ఉండి కుప్ప నుంచి మరో కొత్త అభ్యర్థిని టీడీపీ బై ఎలక్షన్లో గెలిపించుకోవాల్సిన అవసరం పడుతుంది సో నూట ముప్పై ఐదు స్థానాలతో ఉన్నటువంటి టీడీపీకి అప్పుడు నారా లోకేష్ ముఖ్యమంత్రిగా మారిపోతాడు టూ ఇయర్ తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎంగా నారా లోకేష్ ఉంటాడు అంటే నేషనల్ లీడర్షిప్ని టీడీపీ ఎమర్చ్ చేసుకోవటం అంటే చంద్రనాయుడు కూడా అయిపోతూ ఉంది సో అతను కూడా కేంద్ర రాజకీయాల్లో కొంత చక్రం తిప్పాలని కోరిక ఎవరికైనా ఉంటుంది గతంలో ఆయన ఎన్డీఏ కన్వీనర్గా పనిచేసి ఉన్నాడు దేశంలో రాజకీయాలు తిప్పి ఉన్నాడు కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రత్యేకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి కాబట్టి తనే చంద్రబాబు సీఎంగా ఉండి టూ ఇయర్ తర్వాత రాష్ట్ర రాజకీయాల నుంచి ఆయన రిటైడ్ కేంద్రంలో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా వెళ్ళి తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా దేశంలో అనే అధికారంలో తీసుకురావడం కోసం అన్ని ప్రాంతీయ పార్టీల కూటమిని ముందుకు తీసుకువెళ్ళటం కోసం బీజేపీతో కలిసిన కూటమిని ముందుకు తీసుకెళ్లడం కోసం పౌర్కీ చేస్తాడని చెప్పేసి అలానే ఇక్కడ నారా లోకేషన్ టీడీపీ నెస్ట్ లీడర్షిప్గా అమర్జీ చేసుకోబోతున్నారు ఆయన్ని రెండు సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి చేయబోతా ఉన్నారు అనేటువంటిది మనకు అంతున్న ఉన్న సమాచారం మరి చూడాలి చంద్రబాబు అయితే కీలకంగా చక్రం తిప్పుతున్నారు మొత్తం రాజకీయ వ్యవహారాలను చక్కబెడుతూ ఉన్నారు ఒకటి టీడీపీని రాష్ట్రంలో స్ట్రెంగ్ చేసుకోవటం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రాంగ్ రన్లో అధికారం ఉండే రకంగా తను నెక్స్ట్ లీడర్షిప్ని అమర్ చేసుకుంటూ నెక్స్ట్ తన తర్వాత కూడా నాయకత్వ స్థాయిని పట్టి చేయడం కోసం ఎందుకంటే తన ఎన్ఆర్ఏ పార్టీని రథసారథగా నడపగాడు ఇప్పటికైతే చాలా యాక్టివ్గా ఉన్నారు చాలా కీలకంగా మాట్లాడుకోవాలి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చాలా యాక్టివ్గా ఉన్నాడు దేశంలో నరేంద్ర మోడీ చాలా యాక్టివ్గా ఉన్నారు వీరిద్దరు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు ఉదాహరణకు చూస్తే తనకు తను ఎంగుగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా తను ముసలవాడిగా పిలిచే చంద్రబాబు నాయుడు తర్వాత అంతే ఏజ్ ఉన్నటువంటి నరేంద్ర మోడీ చాలా యాక్టివ్గా ఉన్నారు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రచారం మనం చూసాం రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ప్రచారం మనం చూసాం జగన్ అన్న రెస్ట్ తీసుకున్నాడేమో కానీ ప్రచారం గ్యాప్ తీసుకున్నాడేం కానీ చంద్రబాబు నాయుడు ఏమాత్రం విశ్రాంతి లేకుండా ప్రచారం చేశాడు కాకపోతే ఏదైనా ఒక సర్టిన తర్వాత కొంత అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి టీడీపీ కూడా నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ని ఎమర్జీ చేసుకోవటం అది అవసరం కాబట్టి దాన్ని గుర్తించిన చంద్రబాబు నాయుడు నారా లోకేష్ సీఎంగా చేసుకోవాలి అది ఇప్పటికి ఇప్పుడు కాదు టూ ఇయర్స్ తర్వాత చేస్తే నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్ నాటికి లోకేష్ ఒక లీడర్గా ఎమర్జీ అయ్యే అవకాశం ఉంటుంది సో లోకేష్ వర్సెస్ జగన్ ఎలక్షన్స్లో నేను యాక్టివ్గా ఉన్నప్పుడే మరోసారి లోకేష్ను గెలిపించగలిగితే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో అప్పుడు కేంద్రంలో చక్రం చెప్పి పొజిషన్ తానుంటే అది ఈజీ అవుతుందని కూడా చంద్రబాబు భావిస్తూ ఉన్నారు అందుకనే గతంలో ఇచ్చినా తీసుకొని డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పదవిని చంద్రబాబు ఇలా తీసుకోవడానికి ఇష్టపడుతున్నా ఉన్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం